కొద్దిసేపటి క్రితం ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి ఎన్టీఆర్ను కలిసిన పల్లవి ప్రశాంత్. పల్లవి ప్రశాంత్ మాత్రం ఇలా ఎన్టీఆర్ని గారిని కలిసేసరికి ఎన్టీఆర్ గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలేంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. పల్లవి ప్రశాంత్ ఈ పేరు ఎంత అద్భుతమైన ఫేమ్ సంపాదించుకోవడం మాత్రమే కాకుండా తనకంటూ సొంత ఐడెంటిటీని క్రియేట్ చేసుకుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పల్లవి ప్రశాంత్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మాత్రం రైతు బిడ్డ అంటే వీరు కదా అంటూ ఎంతగానో నినాదం చేసే రేంజ్కి పల్లవి ప్రశాంత్ ఎదగడం అందరినీ కూడా ఎంతగానో సంతోషపెడుతుందని చెప్పాలి. మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే, పల్లవి ప్రశాంత్ మాత్రం మొబైల్ తీసుకొని దాని ద్వారా వీడియోస్ చేస్తూ తను పడుతున్న కష్టాల్ని, ఆ పంట యొక్క లాభాల్ని నష్టాల్ని తెలుపుతూ తన యొక్క ఆవేదనని తెలుపుతూ ఉండేవాడు. అయితే ఎలాగైనా సరే రైతులు పడే కష్టాల్ని, వారి యొక్క నమ్మకాలన్నింటినీ కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియపరచాలని ఆలోచించిన Pallavi Prashanth Bigg Boss season seven హౌస్లోకి ఎంట్రీ ఇవ్వాలని ఎంతగానో కష్టపడ్డారు. చిట్ట చివరికి ఆ వీడియో కాస్త నాగార్జున వారికి చేరేసరికి నాగార్జున గారు స్వయంగా పల్లవి ప్రశాంత్ని అప్రోచ్ అవ్వడం, పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి ఎంట్రీ ఇవ్వడం, చిట్ట చివరికి అందరి మన్ననాలను తెలుసుకొని ఆయన మాత్రం విన్నర్గా గెలవడం కూడా జరిగింది. అయితే మరి ఒక రైతు బిడ్డగా, కామన్ మ్యాన్గా పల్లవి ప్రశాంత్ గెలిచిన తీరుని అందరూ కూడా ఎంతగానో ప్రశంసల వర్షాల్లో కురిపిస్తూ ఉన్నారు. అయితే మరి పల్లవి ప్రశాంత్ విన్నింగ్ అయిన తర్వాత వెంటనే బయటికి వచ్చి ఎన్టీఆర్ గారిని కలుసుకున్నారట. మరి ఎందుకు అని అంటే ఎన్టీఆర్ గారు అంటే పల్లవి ప్రశాంత్కి చాలా చాలా అభిమానమట. ఆయనతో కలిసి ఒక సెల్ఫీ దిగాలని ఎన్నోసార్లు అనుకున్నారట. అందుకోసమని పల్లవి ప్రశాంత్ మాత్రం ఇప్పుడు ఇంత అద్భుతమైన విజయాన్ని అందుకునేసరికి నేరుగా ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి ఎన్టీఆర్ని కలుసుకున్నారట పల్లవి ప్రశాంత్. ఇక ఆయన మాట్లాడుతూ, మీరు ఎంతో అద్భుతంగా సేవా కార్యక్రమాల్లోనూ అలాగే ఒక పక్క అభిమానుల మంచి చెడుల్లోనూ పాల్గొంటారు. అది నాకు చాలా ఇష్టం. అయితే మీరంటే నాకు చాలా అభిమానం. నా యొక్క విన్నింగ్ని మాత్రం మీతో షేర్ చేసుకోవాలని స్వయంగా నేను మీ దగ్గరికి వచ్చాను. ఖచ్చితంగా మిమ్మల్ని చూసినందుకు నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. ఈ యొక్క విన్నింగ్ వెనకాల రహస్యం మాత్రం అది మీరే. ఎందుకనంటే మీరే నా ఇన్స్పిరేషన్. పది మందికి సహాయం చేయాలనే మీ ఆలోచనే నన్ను ఇక్కడి దాకా నడిపించింది అంటూ పల్లవి ప్రశాంత్ అయితే జూనియర్ ఎన్టీఆర్ గారితో చెప్పేసరికి ఎన్టీఆర్ సైతం హ్యాపీగా ఫీల్ అయిపోయారట. మొత్తానికైతే ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.